నమస్తే నేను డాక్టర్ భవ్య సీనియర్ కన్సల్టెంట్ ఇన్ స్నేహ హోమియోపతి ఈరోజు మనము వెరికోస్ వెయిన్ గురించి మాట్లాడుతున్నాము ఈరోజు మనము వెరికోస్ వెయిన్ కారణాలు ఇక్కడ మెయిల్స్ మళ్ళీ ఫీమేల్స్ ఇద్దరికూ ఈ వెరికోజ్ వెయిన్ అనేది కామన్గా వస్తుంది కానీ అమ్మాయిలలో ఎక్కువ కనిపిస్తుంది సి ఇక్కడ మనకు మెయిన్ రీజన్స్ ఫీమేల్స్లో ఎందుకు అంటే ప్రెషర్ ప్రెషర్ అంటే మనకు ఒత్తిడి మనకు ఎక్కువసేపు కిచర్లు నీల పడడము మన హార్మోనల్ చేంజెస్ వల్ల మన వెయిట్ గెయిన్ ఒబేసిటీ మళ్ళీ మనకు ప్రెగ్నెన్సీ టైంలో వెయిట్ గెయిన్ అవ్వడము ఏజ్ రిలేటెడ్ ఆస్ ద ఏజ్ ప్రోసెస్ మనకు ఈ వెరికోజ్ వెయిన్ అనేది కామన్గా ఎక్కువ కనిపిస్తుంటుంది దీంతో పాటు మనకు మన వెయిన్ వ్యాల్వ్స్ అనేది ఏముంటాయి వ్యాల్వ్స్ అనేది కొంచెం ఉబ్బిపోతాయి వెయిన్స్ ది ఆ ఉబ్బిపోయినప్పుడు నరాలు ఏమవుతాయి మనకు ఫ్లో అనేది కరెక్ట్ గా కాక మన నరాలు వాచిపోతాయి నెక్స్ట్ మనకు సింప్టమ్స్ ఇక్కడ మనకు నొప్పి ఎక్కువసేపు నిలబడలేము మళ్ళీ మన పిక్కలు కాఫ్ మజిల్స్ అనేది ఎక్కువ నొప్పి వస్తూ ఉంటుంది మనం కూర్చొని కొంచెం సేపు నిలబడి మళ్ళీ పని చేయాలని అనిపిస్తుంటది మెయిన్ అంటే కలర్ మనకు నరాలు అనేది గ్రీన్ కలర్ది పెద్ద పెద్దగా ఉబ్బిపోతూ ఉంటది నెక్స్ట్ మనకు ఇక్కడ ట్రీట్మెంట్ హోమియోపతిలో మీకు చాలా మంచి మెడిసిన్స్ ఉన్నాయి ఇక్కడ సర్జరీ లేజర్ ట్రీట్మెంట్ అలాంటివి ఏమి లేకుండా మనము మంచి మెడిసిన్స్తో పాటు ఈ వెరికోస్ మెయిన్ అనేది మనము ట్రీట్మెంట్ చేయొచ్చు ఇక్కడ సీ లైక్ మనకి మంచి మెడిసిన్స్ ఆర్నికా క్యాల్కేరియా కాబు పల్సెరుల్లా సిక్కల్కో కార్బోవెజ్ హెమామలిస్ ఇలా చాలా మంచి మెడిసిన్స్ మనము సిమిలిమమ్ కాన్స్టిట్యూషనల్ సిమిలిమం చూసి ఇవ్వబడుతుంది పేషెంట్ సింటమ్స్ మళ్ళీ వాళ్ళ ఉన్న ప్రాబ్లమ్ని బట్టి మెడిసిన్స్ అనేది డాక్టర్స్ డిసైడ్ చేస్తారు మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు కొన్ని ఉంటాయి ఎక్కువసేపు ఎవరైతే ప్రొఫెషన్లో కూర్చోవడము నిలబడడం ఉంటుంది ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఒకసారి ఒక్క రౌండ్ చిన్నగా వేసి వచ్చి మళ్ళీ కూర్చుంటే వాళ్ళకి ఈ సమస్య అనేది కొంచెము మనము మెడిసిన్స్తో పాటు ఈ జాగ్రత్తలు తీసుకుంటే మంచిగా రిజల్ట్స్ ఉంటాయి ఎవరైతే ఓవర్ వెయిట్ ఉన్నారో వాళ్ళు కొంచెం వెయిట్ మేనేజ్మెంట్ అనేది చేసుకోవాలి థ్యాంక్ యూ